అద్భుతమైన వీడియోలు Khadgam Ministry అనే ఈ ఛానల్లో బైబిల్కి సంబంధించిన ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్గా వస్తాయి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి సేవకులకును విశ్వాసులకును సండే స్కూల్ పిల్లలతో సహా క్రైస్తవులైన ప్రతి ఒక్కరికి బైబిల్ని అర్థవంతంగా చదవటానికి ఎంతగానో సహాయపడతాయి. ఆల్రెడీ ఈ వీడియోలన్నీ ఈ ఛానల్లో రెఫరెన్స్లతో సహా వివరముగా ఉన్నాయి. చూడండి, బైబిల్ని అర్థవంతంగా చదవండి. బైబిల్లో ప్రేమించి పెళ్లి చేసుకున్న ముగ్గురు ప్రేమికులు ఎవరు? పార్ట్ 3. మూడవదిగా బైబిల్ గ్రంథంలో ప్రేమించి పెళ్లి చేసుకున్న మరొక వ్యక్తిని మొదటి సమూయేలు గ్రంథంలో మనము చూడవచ్చు. ఇజ్రాయేలీల ప్రజలు తమ పక్షమున యుద్ధములు చేయుటకు గాను తమకొక రాజును ఏర్పాటు చేయమని సమూయేలు ప్రవక్తతో చెప్పగా, వీరి మాటలను బట్టి సమూయేలు ప్రవక్త దేవుని యొద్ద విచారిస్తాడు. అప్పుడు దేవుడు బెన్యామీను గోత్రంలో జన్మించిన కీష్ కుమారుడైన సౌలును ఇజ్రాయేలీల ప్రజలకు ఆ దినములలో మొదటి రాజుగా అభిషేకించమని సమూయేలు ప్రవక్తకి సెలవిస్తాడు. దేవుని మాట ప్రకారము సమూయేలు ప్రవక్త ఇజ్రాయేలీలందరి మీద సౌలును రాజుగా అభిషేకిస్తాడు. ఇజ్రాయేలీలందరి మీద రాజుగా ఉన్న సౌలునకు ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను ఉండగా, ఒకనాడు సమూయేలు ప్రవక్త సౌలు యొద్దకు వచ్చి, అమాలేకీయుల మీద యెహోవా కోపమును చల్లార్చుటకు గాను నీవు వెళ్లి కనికరింపక వారినందరినీ హతమార్చి రమ్మని యెహోవా సెలవిచ్చుచున్నాడని సౌలు రాజునకు చెప్పి పంపిస్తాడు. అమాలేకీయుల మీదకి యుద్ధానికి వెళ్లిన సౌలు రాజు వారిని హతమారుస్తాడు. కానీ అమాలేకీయుల రాజును పశువులను ప్రాణాలతో పట్టుకుని తీసుకుని వస్తాడు. దేవుని మాట వినక అమాలేకీయుల రాజును వారి పశువులను ప్రాణాలతో ఎందుకు పట్టుకుని వచ్చావని సమూయేలు ప్రవక్త గద్దించిన సౌలు రాజు విన్నవాడు కాదు. ఇందుకై సౌలు రాజు దేవుని కోపానికి గురి కాగా యెహోవా ఆత్మ అతన్ని విడిచిపెట్టి వెళ్లిపోతుంది. అప్పటి నుంచి సౌలు రాజు దురాత్మ పీడితుడవుతాడు. ఆ దురాత్మ వలన వెర్రివాడిగా ప్రవర్తిస్తున్న సౌలు రాజును బాగు చేయుటకు గాను ఆ దినములలో యెష్షయి చిన్న కుమారుడైన దావీదును తీసుకుని వస్తారు. దావీదు కీర్తనలు పాడుచు సితారాన్ని వాయించగా సౌలులో ఉన్న దురాత్మ వెళ్లిపోయి అతడు బాగవుతాడు. అప్పటి నుంచి దావీదు సౌలు రాజు యొద్ద పరిచర్య చేస్తూ యుద్ధములను కూడా చేసేవాడు. అంతేకాదు, ఎవరికీ సాధ్యపడని ఫిలిష్తీయుల శూరుడైన గొల్యాతును కూడా ఆ దినాలలో దావీదు హతమార్చాడు. ఈ క్రమంలో సౌలు రాజు చిన్న కుమార్తె అయిన మీకాలు యుద్ధ శూరుడును రూపసియునైన దావీదు మీద ప్రేమ కలిగి ఉంటుంది. తన చిన్న కుమార్తె అయిన మీకాలు దావీదును ప్రేమిస్తున్న సంగతి సౌలు రాజు విని సంతోషించాడు అని మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయము 19వ వచనంలో రాయబడి ఉన్నది. ప్రియ యవనస్తులారా, గమనించారా?
యాకోబు ప్రేమ వివాహం సొంత నిర్ణయాల మీద ఆధారపడి ఉంటే, సంసోను ప్రేమ వివాహం తల్లిదండ్రులు వద్దన్నా వారిని ఎదిరించి చేసుకున్నది. కానీ ఈ మూడోది మాత్రము పిల్లల ప్రేమ గురించి తెలియగానే అక్కడ వారేదో ఘనకార్యం చేస్తున్నట్లుగా తల్లిదండ్రులు విని సంతోషించి వారికి వివాహం చేయటమే. ఒక గౌరవం కలిగిన రాజు స్థానంలో ఉన్న సౌలు రాజు తన చిన్న కుమార్తె అయిన మీకాలు దావీదును ప్రేమించుట విని, నీవు ఈ విధంగా చేస్తే నా కీర్తి ప్రతిష్టతలకు, నా గౌరవానికి అవమానం కలుగుతుందని కానీ, అసలు ఇలాంటివి మనం చేయకూడదని కానీ మీకాలును ఖండించినట్లుగా లేదు. అంటే ఎంత గారాబంగా పిల్లల్ని పెంచుతున్నాడో ఆలోచించండి. తమ పిల్లలు దేవుని చిత్తానికి విరుద్ధంగా నడిచారా లేదా అని గమనించకుండా వారి ఇష్టాన్నే తన ఇష్టంగా భావించి సంతోషిస్తున్నాడు. నేటి దినాలలో ఇలాంటి తల్లిదండ్రులు లేకపోలేదు. దీనంతటికీ కారణము అభిషేకాన్ని కోల్పోయి దురాత్మ చేత నడిపించబడటమే. దురాత్మ చేత నడిపించబడే కుటుంబాలలో ఈ విధంగానే ఆలోచనలు ఉంటాయి. దేవుని ఆత్మ చేత నడిపించబడేవారు తమ పిల్లలు దేవునికి విరుద్ధంగా తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా వాటిని ఖండించటానికి పూనుకుంటారు. సౌలురాజు అయితే కుమార్తె ప్రేమను అడ్డం పెట్టుకుని ఎదుగుతున్న దావీదుని హతమార్చాలనుకుంటున్నాడు. కుమార్తె అయితే దావీదు అందం వైపు, అతని శూర కార్యముల వైపు మనసు పారేసుకుని ప్రేమలో పడిపోతుంది. దీనిని బట్టి ఇలాంటి కుటుంబాలు ఏ ఆత్మచేత నడిపించబడుతున్నాయో ఆలోచించండి తల్లిదండ్రులారా, యవనస్తులారా. చివరికి మీకాలు ప్రేమించిన దావీదునిచ్చి వివాహం చేయుటకు గాను సౌలురాజు తన దూతలను పంపించి ఫిలిష్తీయుల 100 మందోళ్లను తీసుకుని వచ్చిన ఎడల నా చిన్న కుమార్తె అయిన మీకాలును వివాహం చేసుకోవచ్చని సౌలురాజు చెబుతున్నాడు. అంటే తన కుమార్తె అయిన మీకాలును వివాహం చేసుకోవాలంటే సాహస కార్యం చేయమంటున్నాడు సౌలురాజు. ఈ మాటలను విన్న దావీదు అప్పటికి మీకాలు మీద తనకున్న ప్రేమను బయట పెట్టకపోయినా ఫిలిష్తీయుల 100 మందోళ్లను తీసుకుని రమ్మంటే 200 మందోళ్లు మరీ తీసుకుని వచ్చి మీకాలు మీద తనకున్న ప్రేమను వ్యక్తపరుస్తాడు. అంటే సాహస కార్యం చేస్తున్నాడు. కొన్ని ప్రేమలు సాహస కార్యాలు చేయమంటాయి. ఈ మార్గంలో పయనించి చాలా మంది యవనస్తులు తమ జీవితాన్ని, టయాన్ని నష్టపరుచుకున్నారు. ఈ సాహసాలలో కొన్నిసార్లు ప్రాణ నష్టం కూడా జరగవచ్చు. ఇదంతా దురాత్మ ఆలోచన ద్వారా నడిపించబడుతున్న సంగతి మర్చిపోవద్దు యవనస్తులారా. ఆ తర్వాత సౌలురాజు తన చిన్న కుమార్తె అయిన మీకాలు ప్రేమించిన దావీదునిచ్చి వివాహం చేస్తాడు. అయితే ఒకనాడు దావీదు దేవుని మందసం ఎదుట కీర్తనలు పాడుచూ శక్తి కొలది నాట్యం చేసి ఆయన నామాన్ని మహింపరుస్తూ ఉండగా, అదే సమయంలో కిటికీలో నుండి తొంగి చూసిన మీకాలు హీనస్థితి గల పనికత్తెలు చూచుచుండగా వ్యర్థుడొకడు తన బట్టలను విప్పివేసినట్లుగా ఇజ్రాయేలీలకు రాజువైన నీవు నేడు బట్టలను తీసివేసి ఎంత ఘనముగా కనపడితివని దావీదును అపహాస్యం చేస్తుంది. దావీదు దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఉంటే ఆ దృశ్యము మీకాలునకు హీనముగా కనిపించిందంట. అంటే ఎంత ఘోరంగా ఆలోచించిందో ఆలోచించండి యవనస్తులారా. 200 మంది ఫిలిష్తీయులను చంపి మరీ మీకాలును వివాహం చేసుకుంటే చివరికి ఒకరి ఆలోచనలు ఒకరికి కలువటలేదని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడు. దావీదు ఆత్మీయంగా ఆలోచిస్తే మీకాలు శరీరంగా ఆలోచిస్తున్నది. ఎందుకంటే ఆ కుటుంబము దురాత్మ చేత నడిపించబడుతున్నది కాబట్టి. ప్రేమించిన వారిని వివాహం చేసుకుని వారి మాట మేరకు దేవుని సైతం పక్కన పెట్టిన గనులు లేకపోలేదు. అయితే దావీదు మాత్రము సాహసకార్యం మరీ చేసి ఇలాంటి స్త్రీనా వివాహం చేసుకున్నదన్నట్లుగా మీకాలు మాటలను విని దేవునికి దూరం కాకుండా ఆమె మాటలను ఖండించినట్లుగా మనం చూడవచ్చు. చివరికి మీకాలు దేవుని కోపానికి గురయ్యి మరణం అయ్యేంత వరకు కూడా పిల్లలను కనలేదు అని లేఖనంలో రాయబడి ఉన్నది. ఈ మాటలను గమనించారా యవనస్తులారా? మీకాలు ప్రేమ వివాహము, ఆ తర్వాత గొడ్రాలుతనము. ఇంకెక్కడ మీకాలు ప్రేమ వివాహంలో సంతోషమున్నది? వీరు కలిసి ఆనందంగా ఉన్నట్లుగా లేఖనంలో ఎక్కడా రాయబడి ఉండలేదు. పైగా ఆమె బ్రతికినంత కాలం గొడ్రాలుగానే బ్రతికినది. ఆమె కొరకు దావీదు 200 మందిని చంపి వివాహం చేసుకున్న సాహసకార్యం కూడా వ్యర్థమైపోయింది. పరిశుద్ధుడైన దేవుడు తన బిడ్డలు తప్పుడు మార్గంలో నడవకూడదన్న ఉద్దేశంతో లేఖనాలలో మన కొరకు ఎంతో పాఠాన్ని దాచిపెట్టాడు. ఇలాంటి విలువైన దేవుని వాక్యాన్ని చాలా మంది తల్లిదండ్రులు తమ పిల్లలు చదివేటట్లుగా జాగ్రత్త తీసుకున్నట్టులో విఫలులైపోయారని చెప్పాలి. మీకాలు దావీదుల ప్రేమ వివాహం చివరికి వ్యర్థమైపోయి నష్టాన్ని మిగిలించిందని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడు. యవనస్తులారా, ఇప్పటి వరకు పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3లో చెప్పిన 3 ప్రేమ వివాహాలలో ఎవరైనా సంతోషంగా ఆనందంగా ఉన్నట్లు ఎక్కడా కనిపించలేదు. యాకోబు రాహేలుల ప్రేమ వివాహంలో ఇద్దరు ఆలోచనలు కలవకపోగా మధ్యలోనే రాహేలు యాకోబును విడిచిపెట్టి వెళ్లిపోయింది. సంసోను ప్రేమ వివాహంలో ఇద్దరు ఆలోచనలు కలవకపోగా సంసోను భార్యని ఫిలిష్తీయులు అగ్నివేసి చంపారు. చివరికి దావీదు మీకాలు ప్రేమ వివాహంలో ఇద్దరి ఆలోచనలు కలవకపోగా మీకాలు బ్రతికినంత కాలం గొడ్రాలుగా మారిపోయింది. బైబిల్ గ్రంథంలో ఉన్న ఈ 3 ప్రేమ వివాహాల్లో ఒకరి ఆలోచనలు ఒకరు కలవకపోగా అక్కడ నష్టమే మనకి కనిపిస్తున్నదని జాగ్రత్తగా గమనించాలి. ఇదంతా యవ్వనస్తులను పాడు చేసి దేవునికి విరుద్ధంగా వారిని నడిపించుటకు సాతానుడు కల్పించిన తంత్రమని మర్చిపోవద్దు యవనస్తులారా. తెలియక కొందరు యవనస్తులు, తెలిసి మరికొందరు యవనస్తులు ఈ మార్గంలోనికి పయనించి తమ జీవితాలని ప్రాణాలను సైతం కోల్పోయారు. యవనస్తులను ఈ మార్గం వైపు నడిపించేటట్లుగా అందం వైపును, చక్కని మాటల వైపును, వస్త్రధారణ వైపును, ప్రేమ పాటల వైపును ఆకర్షించేటట్లుగా సాతానుడు చేస్తుంటాడు. చాలా మంది తల్లిదండ్రులు తమ బిడ్డలు బాగా చదివే విషయంలో కేరు తీసుకుంటున్నారు. కానీ వారు ఎటు చూస్తున్నారు, ఎటు పయనిస్తున్నారు, ఎవరితో స్నేహం చేస్తున్నారు, వారు ఏ విధంగా నడుస్తున్నారో గమనించలేకపోతున్నారు. తల్లిదండ్రులారా, మీ బిడ్డలను దేవుని యొక్క శిక్షణలోను బోధలోను పెంచమని దేవుడు చెబుతున్నా ఈ మాటలు వీరికి కంటికి కనిపించవు, చెవులకు ఎంత మాత్రమూ వినపడవు. కనీసం రోజుకు ఒక్కసారైనా బైబిల్ని ముట్టని యవ్వనస్తులు లక్షల మందే ఉన్నారని చెప్పవచ్చు. వీరికి బైబిల్ అందుబాటులో ఉన్న దాని మీద మనసు ఎంత మాత్రమున ఉండదు. ఇందును బట్టి ఆ కుటుంబం దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నదో దురాత్మచేత నడిపించబడుతున్నదో చెప్పవచ్చు. ప్రియ తల్లిదండ్రులారా, మీ పిల్లల విషయంలో జాగ్రత్త వహించండి. యవనస్తులారా, మీ జీవితాన్ని వాక్యమనే పునాది మీద కట్టుకొనండి. పరిశుద్ధుడైన దేవుడి నోట నుంచి వచ్చిన ప్రతి మాట నరుణ్ణి బ్రతికిస్తున్నది అన్న సంగతి ఎంత మాత్రమునో మర్చిపోవద్దు. దేవుడు నీకు అనుమతించిన వారినే వివాహం చేసుకోవాలి తప్ప ముందుగానే చూసుకొని మాటలాడుకొని ఆ తర్వాత తలంపులు చెడిపోయి వివాహం చేసుకుని నష్టపోవద్దు. బైబిల్ గ్రంథంలో ఉన్న మూడవ ప్రేమ వివాహం మీకాలు దావీదుదే. బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న 1126 కఠిన పదాలు రిఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్ కావాల్సిన వారు క్రింది నెంబర్లకు కాల్ చేయండి.
Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఈ ఛానల్లో బైబిల్కు సంబంధించి ప్రతి కఠినమైన పదాలకు అర్థాలు వస్తాయి. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.